అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప. శబరిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప. పవన పంబా నదికి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప. పంబా గణపతిని పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప. పెద్దన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప, చేసినాడు అయ్యప్ప. జై గణేశ జై గణేశ అన్నాడు అయ్యప్ప, అన్నాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. పంబా నదిలో స్నానం చేసి బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప. పళనిమలై కొండపైకి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప. సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప. చిన్నన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప, చేసినాడు అయ్యప్ప. హరి ఓం హర హరి ఓం హర అన్నాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప. శ్రీశైలం కొండపైకి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప. శ్రీశైలం మల్లయ్యను పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప. కన్న తండ్రికి వందనాలు చేసినాడు అయ్యప్ప, చేసినాడు అయ్యప్ప. ఓం నమ శివాయ శివాయ అన్నాడు అయ్యప్ప, అన్నాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. శ్రీశైలం కొండ నుండి బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప. విజయవాడ కొండపైకి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప. బెజవాడ దుర్గమ్మను పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప. కన్న తల్లి కొందనాలు చేసినాడు అయ్యప్ప, చేసినాడు అయ్యప్ప. జై భవాని జై భవాని అన్నాడు అయ్యప్ప, అన్నాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
విజయవాడ కొండ నుండి బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప. మన పూజ భజనకే వచ్చినాడు అయ్యప్ప, వచ్చినాడు అయ్యప్ప. అభిషేకం అర్చనలు స్వీకరించాడయ్యప్ప, స్వీకరించాడయ్యప్ప. స్వాములతో పేట తుళ్ళే ఆడినాడు అయ్యప్ప, ఆడినాడు అయ్యప్ప. అందరికీ ఆశీసులు ఇచ్చినాడు అయ్యప్ప, ఇచ్చినాడు అయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.